అందరికీ నమస్కారం. హిందూ యువజన సంఘం మరియు కేవీఎస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కేవీ సత్యనారాయణ ఎక్సలెన్స్ అవార్డు బహుకరణ జరుగుతుంది. ఈ సంవత్సరం కేవీ సత్యనారాయణ ఎక్సలెన్స్ అవార్డు 2025 సంవత్సరానికి గాను ప్రముఖ మేలట్టూర్ భాగవత మేళ కళాకారులు శ్రీ ఎస్ నాగరాజన్ మరియు డాక్టర్ ఎస్ అరవింద్ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఈ అవార్డుని బహుకరించడం జరుగుతుంది. మేలటూరు భాగవత మేళ గురించి ఎందుకు మనం గొప్పగా చెప్పుకోవాలంటే, మేలటూరు అన్నది తమిళనాడులో ఉంది. వీళ్ళందరూ కూడా, ఈ కళాకారులందరూ కూడా తమిళియన్స్. ఎప్పుడో కొన్ని దశాబ్దాల క్రితం మన తెలుగు ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి వెంకటరామ శర్మ గారు వారికి తెలుగులో నృత్య రూపకాలు వాళ్ళకి అక్కడ శిక్షణ ఇస్తే, ప్రతి సంవత్సరం నృసింహ జయంతి సందర్భంగా వాళ్ళు ఒక 9 రోజుల పాటు వారు ఏదైతే వాళ్ళకి నేర్పించారో ఆ నృత్య రూపకాలని వాళ్ళందరూ ప్రదర్శిస్తున్నారు. వాళ్ళెవరికి తెలుగు రాదు, అయినప్పటికీ ఈ తెలుగు నృత్య రూపకంలో ఉన్నటువంటి వచనాలు కానీ పద్యాలు కానీ వాళ్ళన్నీ నేర్చుకొని ఇప్పటికీ సజీవంగా మన యొక్క తెలుగు భాషను అక్కడ నిలబెడుతున్నందుకు వారిని మనం మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందించాలి. మేలట్టూర్ మహాలింగం గారు వారి యొక్క శిక్షణలో వీరిద్దరూ కూడా, నాగరాజన్ గారు, అరవింద్ గారు కూడా ఎంతో గొప్పగా నృత్య ప్రదర్శన చేయడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా కూచిపూడి సాంప్రదాయాలు ఏదైతే పూర్వం ఎట్లాగైతే పురుషులే అన్ని పాత్రలు పోషించేవారో తర్వాత కూచిపూడిలో మారిపోయింది అనుకోండి, కానీ ఇప్పటికీ అదే సాంప్రదాయాన్ని వాళ్ళు నిలబెడుతూ ఇప్పటికీ కూడా స్త్రీ పాత్రలు కానీ ఏ పాత్ర అందరూ కూడా వారింట్లో ఉన్న కుటుంబంలో చిన్నపిల్లలతో సహా సురభిలాగా వాళ్ళందరూ కూడా ఈ నృత్య రూపకాలని ఆ వారం రోజులు 9 రోజులు ప్రదర్శిస్తారు. వీళ్ళందరూ కూడా నన్ను పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ ఉన్నారు, బ్యాంక్ ఆఫీసర్స్ ఉన్నారు. కానీ ఆ 9 రోజులు కూడా అన్నీ పక్కన పెట్టి మేలటూరుకు వచ్చి ఆ చిన్న విలేజ్లో ఒక ఆయన మహాలింగం గారి ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను నేల మీద పడుకొని ఎట్లాగైనా సరే చేసి ప్రదర్శన చేయాలని వచ్చే గెస్ట్ అందరికీ అద్భుతంగా వాళ్ళు ఏసీ రూములు, కార్లు ఇవన్నీ అరేంజ్ చేసి ఎంతో అద్భుతంగా చేస్తున్నారు.
మార్కెట్లో నేను 10 నిమిషాల్లో నేను ఆఫీస్కి వస్తాను, మీటింగ్ ఉంది.
వాళ్ళు అంత గొప్ప వ్యక్తుల్ని ఈ రోజున వారి యొక్క సేవలు గుర్తించి ఈ సత్కారం అందించడం జరుగుతుంది. ఎస్ నాగరాజన్ గారు స్త్రీ పాత్రలో చాలా విశేషమైనటువంటి కృషి చేసినటువంటి వారు. అలాగే ఎస్ అరవింద్ సుబ్రహ్మణ్యం గారు ఆయన ప్రతినాయకుడి పాత్రలో హిరణ్యకశిపుడు, భస్మాసురుడు ఇటువంటి పాత్రలు పోషించి మెప్పించినటువంటి వారు. వాళ్ళిద్దరి యొక్క పాత్రలు చూశాను. వారిని నేను ఎట్లా అయినా సరే అభినందించాలని చెప్పని ఈ అవార్డుతో వాళ్ళని సత్కరించడానికి ఏలూరు తీసుకురావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి ఎంతో పెద్ద మనసు చేసుకొని అందరూ కూడా చాలామంది నాయకులందరూ కూడా విచ్చేస్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. మన ఏలూరు ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు, అలాగే శ్రీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారు మన ఎంపీ గారు, వాళ్ళిద్దరూ కూడా సభా ప్రారంభకులుగా వేయించేస్తున్నారు. ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర ఉపసభాపతి, శాసనసభ ఉప సభాపతి అయినటువంటి శ్రీ కె రఘురామకృష్ణరాజు గారు, అదేవిధంగా శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు, ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ చిన్న మరియు మధ్యతరహా పరిశ్రమ శాఖ మాత్యులు, వాళ్ళిద్దరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అంతేకాకుండా విశిష్ట అతిథులుగా శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు, విజయనగరం పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, అవనిగడ్డ శాసనసభ్యులు కూడా విచ్చేస్తున్నారు. గౌరవ అతిథులుగా మన నగరపాలక మేయర్ గారు అయినటువంటి శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, అలాగే శ్రీమతి పాలవలస యశస్విని చైర్మన్ ఆంధ్రప్రదేశ్ టీకా కార్పొరేషన్ శ్రీకాకుళం వారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. అంతేకాకుండా శ్రీ రెడ్డి అప్పలనాయుడు గారు, చైర్మన్ ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోన్ వారు, డాక్టర్ గారపాటి సీతారామాంజనేయ చౌదరి, తపరా చౌదరి గారు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, వీరందరూ కూడా గొప్ప వ్యక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నా జన్మదినోత్సవం సందర్భంగా ఈ అవార్డు, ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వివిధ ప్రాంతాలకు చెందినటువంటి నృత్య కళాకారులతో నృత్య కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం 6 గంటలకి అవార్డు ప్రదానోత్సవం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది ప్రజలు కూడా తప్పకుండా విచ్చేసి మరి మన తెలుగు భాషకు సేవలు అందిస్తున్నటువంటి మేలటూరు భాగవత మేళావాల్ని మనం సత్కరించుకునే అవకాశాలు మీరు పాలు పంచుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తున్నాను. నమస్కారం.
సెప్టెంబర్ నెల 26వ తారీఖు 2025 సంవత్సరం శుక్రవారం నాడు హిందూ యువజన సంఘం మరియు కేవీఎస్ ట్రస్ట్ మా హిందూ యువజన సంఘం సెక్రటరీ గారైన కేవీ సత్యనారాయణ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన ప్రతి సంవత్సరం ప్రతిభావంతులకి అవార్డులు ఇవ్వటం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ సంవత్సరం తమిళనాడుకి చెందిన మేలట్టూరు భాగవత మేళా కళాకారులు ఎస్ నాగరాజన్ గారిని, డాక్టర్ ఎస్ అరవింద సుబ్రహ్మణ్యం గారిని ఆహ్వానించడం జరిగింది. వారు మా సత్యనారాయణ గారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఆ రోజున ఆయన జన్మదిన సందర్భంగా ఇచ్చే ఎక్సలెన్స్ అవార్డు తీసుకోవడానికి వారు అంగీకరించి మన ఏలూరుకు వస్తున్నారు. మరి వీరే కాకుండా మన ఏలూరు యొక్క నగర ప్రముఖులు, మరి మన ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ గారు, మన ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు, మరియు ముఖ్య అతిథులైనటువంటి రఘురామకృష్ణరాజు గారు ఉపసభాపతి, మరియు గౌరవనీయులు మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు, విశిష్ట అతిథులుగా కలిశెట్టి అప్పలనాయుడు గారు, మండలి బుద్ధప్రసాద్ గారు. మండలి బుద్ధప్రసాద్ గారు మన కేవీ సత్యనారాయణ గారికి చాలా ఆప్తులు. ఆయన ఏ కార్యక్రమాన్ని ఆహ్వానించినా తప్పకుండా వచ్చేటువంటి వ్యక్తి. అటువంటి ప్రముఖులందరూ కూడా ఈ సందర్భంగా మన ఏలూరుకు వస్తున్నారు. గౌరవ అతిథులుగా మన municipal corporation chairman Shrimati Sheikh Noorjahan Pedababu గారు మరియు శ్రీమతి పాలవలస యశస్విని గారు చైర్మన్ ఆంధ్రప్రదేశ్ టీకే కార్పొరేషన్కి ఆవిడ, అలాగే మన ఏలూరు వాస్తవ్యులైనటువంటి రెడ్డి అప్పలనాయుడు గారు చైర్మన్ ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోన్కి, అలాగే మనకు అందరికీ తెలిసిన తప్నా చౌదరి గారిగా మనకి పరిచయం ఉన్నటువంటి గారపాటి సీతారామానుజ చౌదరి గారు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఇటువంటి ప్రముఖులు అందరూ కూడా మన సత్యనారాయణ గారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఆ రోజున వస్తున్నారు. మరి ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఎక్కడ ఉన్న తమిళనాడు నుంచి వచ్చి ఈ ప్రముఖ మెలట్టూరు భాగవత కళాకారులు ఇక్కడికి వస్తున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకి మరి ఏలూరులో ఉన్న ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
సంవత్సరం పొడుగునా మా వైఎంహెచ్ఏ జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు విశిష్ట దినాలన్నింటినీ కూడా చక్కగా మేము చేసుకుంటూ రావడం జరిగింది. వీటన్నిటిలో కూడా మాకు అందరితో పాటు కాకుండా ఎక్స్ట్రా సెప్టెంబర్ 21, 26వ తారీఖు మా యొక్క సెక్రటరీ కేవీఎస్ గారి జన్మదినం సందర్భంగా వారి కేవీఎస్ ట్రస్ట్ మరియు వైఎంహెచ్ఏ సంయుక్తంగా కేవీఎస్ అవార్డు అని ఇవ్వటం అన్నది చాలా సంవత్సరాలుగా, కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం మేలత్తూరు కళాకారులు భాగవతులకి ఇవ్వటం జరుగుతుంది. కేవీఎస్ ట్రస్ట్ ద్వారా ఆయన కేవీఎస్ గారు ప్రతి సంవత్సరం ఉన్నతమైన స్థానంలో ప్రతిభావంతులకు ఇవ్వటమే కాకుండా మరుగున పడిన కళాకారులు కూడా ఇవ్వటం అన్నది గొప్ప విషయం. ఈ సంవత్సరం అటువంటి వాళ్ళని ఇస్తా వాళ్ళని వెలుగు తీసుకురావడం అన్నది చాలా గొప్ప విషయం. ఈ సంవత్సరం అది జరగబోతుంది. మీరు తప్పనిసరిగా రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా రేపు హాజరు కాకబోతున్నారు. వాటికి మీరు అందరూ వచ్చి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ట్రస్ట్ వారు నిర్వహించే మన నృత్య పండితులు, అలాగే పేరు ప్రఖ్యాతులు విదేశాల్లో విదేశీ గడ్డపై కోరాడ నరసింహారావు గారి తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతులు మించి ఈరోజు వ్యవహారం సాగిస్తున్నటువంటి కేవీ సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఎందరో పేద పేద అనేది కాకుండా వెనకబడిన కళాకారులు, అత్యుత్తమ కళాకారులు, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టే కళాకారులను గుర్తించి వారికి అవార్డు ఇవ్వడం అనేది చాలా గర్వకారణం. అలాంటి సందర్భంగా మేలట్టూరు పూర్వం ఆంధ్రప్రదేశ్ అంతా కలిసి ఉండేటప్పుడు తమిళనాడులో ఉండేటప్పుడు నెల్లూరు నుంచి వెళ్ళిన వలస వెళ్ళిన వారు పెట్టి ఈ మేలటూరు నాగరాజన్ గారు, అరవింద సుబ్రహ్మణ్యం గారిని సత్కరించడం అవార్డు ద్వారా ఎంతో ముదావహం. ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులు, అలాగే మన ఏలూరు శాసనసభ్యులు మన చంటి గారు కానీ, ఎంపీ గారు కానీ, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు, అలాగే మన త్రిబుల్ ఆర్ అనే ప్రాముఖ్యత చెందినటువంటి మన డిప్యూటీ స్పీకర్ గారు అయినటువంటి రఘురామ కృష్ణంరాజు గారు, ఎంపీ గారు, విజయనగరం ఎంపీ గారు, అలాగే కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి అందరూ విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రముఖులే కాకుండా పత్రికా ప్రముఖులు కూడా విచ్చేసి ఆల్ ప్రెస్ అంతా కూడా మన యొక్క ఏలూరు వైభవాన్ని వివిధ దశ దిశలా వ్యాపించాలంటే మీ ద్వారా దాన్ని పంపించడం అనేది మంచిది. 120 ఇయర్స్ సెలబ్రేషన్స్ జరుగుతున్న సందర్భం ఇది. ఈ సందర్భంలో మొన్నటిదాకా ఆలపాటి రామచంద్ర గారి కార్యక్రమం, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి నడిపిస్తున్నటువంటి కేవీ సత్యనారాయణ గారి జన్మదినోత్సవ అవార్డు ఫంక్షన్ కూడా ఈ 120 ఇయర్స్లో జరగడం అనేది ముదావహం. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం. వైఎంహెచ్ఏ తరఫున అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఏలూరు యొక్క చరిత్రని కీర్తింపబడే విధంగా అందించాలంటే మనందరూ పార్టిసిపేట్ చేసి వచ్చిన వారిని గౌరవించుకొని ఈ కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.